హాయ్ అండి, ఈరోజు మనము పచ్చి మామిడికాయ తాండ్ర ఎలా చేయాలో చూద్దాము. మామిడికాయలు సీజన్ వచ్చేసింది కదా, మామిడికాయలతో చాలా చాలా వెరైటీలు చేసేసుకుందాము. పచ్చి మామిడికాయలతో తాండ్రేంటా అనుకుంటున్నారా? మా బుజ్జి పిన్ని వాళ్ళకి మామిడి చెట్లు చాలా ఉన్నాయండి. కాయలు ఇలా వచ్చినప్పుడు చాలా కాయ చాలా వెరైటీలు చేసేది పిన్ని. వాటిల్లో పచ్చి మామిడి తాండ్రి ఒకటి నాకు ఇప్పుడు గుర్తొచ్చి అది చేసేద్దాం అనుకుంటున్నాను. మొన్న పడిన గాలి వానకి కాయలు రాలిపోయినాయండి, సేలో ఏరుకొచ్చారు. వాటితో ఏం చేద్దామా అనుకొని ఇది మొదలెట్టేశాను. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఉప్పు ఉప్పుగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక లాలీపాప్ తింటున్న టేస్ట్ అనిపిస్తుంది. మనము కాయలు ఉన్నప్పుడు చేసేసుకొని ఎండబెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు, అంటే ఒక సంవత్సరం దాకా కూడా రావచ్చు, అంత బాగుంటుంది. మనము చేసి పెట్టి పిల్లలకి హాస్టల్కి కూడా పంపించవచ్చు. చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు. మామిడి తాండ్ర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరో ఉండరండి. మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టం నాకు. కానీ ఏంటంటే ఇప్పుడు మామిడికాయల్లో, మామిడి పళ్ళల్లో పురుగులు వచ్చేసి ఎలా చేస్తారో ఏమో అని భయమేసేసి ఇంకా మామిడి తాండ్ర తీసుకోవటం మానేసాను. ఇలా చేసుకున్నామంటే ఏ గొడవ ఉండదు. నేను ఒక పది కాయలు తీసుకున్నానండి తాండ్ర చేయడానికి. పది కాయలు శుభ్రంగా కడిగేసుకొని పైన తొక్క అంతా తీసేసుకొని ముక్కలు కోసుకున్నాను. ఇంకా అన్ని కాయలు ముక్కలు ఇలా కోసేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకుందాము ముక్కలన్నీ. ఒక గిన్నెలో ముక్కలు వేసేసుకొని అందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాము. గ్లాస్ నీళ్ళు పోసేసుకొని ఉడకబెడటానికి స్టవ్ మీద పెట్టేసుకుందామండి. బాగా మెత్తగా ఉడకబెట్టుకుందాము. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ముక్కలు ఉడికిపోతకి వచ్చినాయండి. ఉడికినాయో లేదో చూడటానికి గెరటితోటి ఇలా పైకి అన్నామంటే పొడి పొడిగా పడిపోతాయి. ఇంకా ఉడికినట్టే అర్థము. నీళ్లు లేవు, మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయి మగ్గిపోయినాయి ముక్కలు. ముక్కలు చల్లారిపోకూడదండి, వేడిగా ఉండగానే కిందకు దించేసుకుని పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి పెట్టుకుని బాగా ఎనిపేసుకుందాము. బాగా అంటే బాగా ఎనుపుకోవాలి, మెత్తగా అయిపోవాలి. మెత్తగా అవుతే పేస్టు మనకి పాకం పెట్టుకోవడానికి బాగుంటుంది. చూడండి ఎలా ఎనుపుతున్నాను. ఇంకా బాగా ఎనపాలి, అలాగే కాదు. మీకు చూపించడానికి నేను పెద్ద కాయలు చేస్తున్నానండి. నేను ఇంకా చాలా చేసుకుంటాను. చేసేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది కొసిన్ని ఉప్పు బద్దలు కాసిన్ని పొడి కాసిన్ని చేసి పెట్టుకుంటాను మామిడికాయల సీజన్లో. మీరు కూడా అలాగే ట్రై చేయండి. మామిడికాయ ముక్కలు ఎండబెట్టేసి పొడి చేసి పెట్టుకున్నామంటే, ఒక సీసాలో వేసి పెట్టుకున్నామంటే పప్పులోనూ వేసుకోవచ్చు, పులుసులోనూ వేసుకోవచ్చు. చూడండి పేస్ట్ రెడీ అయిపోయింది. ఏ కలర్లోకి వచ్చిందో చూడండి. ఈ పేస్ట్లోకి ఒక పది కాయలు కదా మనం తీసుకుంది, పది కాయలకి ఒక గ్లాసు పందారు పోసుకుందాము.
గ్లాసు పంచదార అయితే సరిపోతుంది, ఎందుకంటే కాయలు పుల్లగా ఉన్నాయి కదా, అందుకని గ్లాసు పడుతుంది. అదే అంత పుల్లగా కాయలు లేకపోయినాయి అంటే గ్లాస్ అవసరం లేదు, కొద్దిగా సరిపోతుంది. చూడండి, పాకము వచ్చేలాగా తిప్పుకుంటూ ఉండాలి, పంచదార శుభ్రంగా కలిసేలాగా. పాకము వచ్చేసిందండి. కలర్ చూడండి ఎలా ఉందో, అసలు కలర్ చూస్తుంటేనే నాకు తినేయాలనిపించేస్తుంది. ఈలోగా మనము ఒక పెళ్ళానికి నూనె రాసేసి పెట్టుకుందాము. ఈ పాకము అందులో వేసేసుకుందాము. పాకము పళ్ళెంలో వేసేసుకుని రెండు రోజులు ఎండబెట్టేసుకుందాము. ఎండబెట్టుకొని ముక్కల కింద కట్ చేసుకుని స్టోర్ చేసుకుందాం. ముక్క చూడండి ఎంత బాగుందో కదా. నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను, మీ ఇష్టం ఎలాగన్నా కట్ చేసుకోవచ్చు. ఓకేనండి, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.